Praise the Lord, హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోంచి దేవుని యొక్క వాక్యాన్ని క్లుప్తంగా మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము 30వ అధ్యాయంలో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. 7వ వచనం చదువుకుందాం. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 7వ వచనం. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము. వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరంగా నుంచుము. పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము. తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము. ఎక్కువ అయిన ఎడల నేను కడుపు నిండిన వాడై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బేదనై దొంగులి నా దేవుని నామమును దూషింతునేమో. ఈరోజు చదువుకున్నటువంటి వాక్యాన్ని పరిశీలన చేస్తే మానవుడు ఈ లోకంలో ఏదో సంపాదించాలి, ఏదో సాధించాలి, నిరంతరము ఇదే ప్రయాణంలో ప్రయాసలో మరి ముందుకు సాగుతూ కుటుంబాన్ని మరచి కుటుంబాన్ని విడచి అనేక రీతులుగా మానవుడు కొంతమంది అయితే భయంకరమైనటువంటి మోసము చేస్తూ ఏదో సంపాదించాలి, ఏదో సాధించాలి అనేటువంటి తాపత్రయంలో మానవుడు ముందుకు అడుగులు వేస్తున్నాడు. ఈ రోజున భక్తుడు ఒక చక్కటి మాటను తెలియచేస్తున్నాడు. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము. వ్యర్థమైన వాటిని, అదేవిధంగా అబద్ధములు నాకు దూరంగా ఉంచుము. వ్యర్థమైన వాటిని అనుసరిస్తా ఉన్నావా? అబద్ధాలు మాట్లాడుతూ నీ జీవితాన్ని కొనసాగింప చేస్తూ ఉన్నావా? ప్రియమైన సహోదరి సహోదరుడా, తర్వాత అంటున్నాడు కదా, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము. ఎందుకనంటే చాలామంది మరి పేదరికాన్ని కోరుకునే వారు ఎవరు ఉండరు. అదేవిధంగా ఐశ్వర్యాన్ని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. ఇక్కడ లేఖనం అంటూ ఉంది, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము, తగినంత ఆహారము నాకు అనుగ్రహింపము. ఎందుకనంటే ఒకవేళ ఎక్కువైపోతే, మరి ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై, తర్వాత అంటున్నాడు కదా, మరి యెహోవాను విసర్జిస్తానేమో, దేవుడు ఎవరని అంటానేమో, ఒకవేళ లేకపోతే దొంగిలించి దేవుని నామాన్ని దూషిస్తానేమో. గమనించండి ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు ఒక స్థితిలో మనల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు దేవునికి మహిమకరంగా జీవించేటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు అన్ని విషయాల్లో సమృద్ధిగా మనల్ని దీవించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. ఆయన ఆశీర్వాదాలను అనుభవిస్తున్నటువంటి నీవు ఎన్నడూ దేవుని విసర్జించే స్థితిలో నీవు ఉండొద్దు. ఒకవేళ దేవుని విసర్జించే స్థితిలో నీవు ఉన్నావు అంటే నీ మనస్సు, నీ తలంపు, నీ ఆలోచన ఇహలోక పరం మీద, ఈ లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాల మీదే నీ జీవితం ముందు కొనసాగుతూ ఉంది. కానీ దేవుని వైపు నువ్వు చూడట్లేదు. ఒకవేళ అలాగుంటే నీ ప్రవర్తన ఇప్పుడే నువ్వు మార్చుకో. నీ మనస్సును నువ్వు దేవునికి ఇవ్వాలి. నీ ఆలోచన నువ్వు నీకున్నా లేకపోయినా యేసయ్యా నీవుంటే నాకు చాలు, నీ కృప నాకు కావాలి అని ఆయన కృప కొరకు బ్రతికేటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఈ మాటల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ సరి చేసుకోవాల్సినటువంటి ఈ సమయంలో నీవు దేవునికి పరిపూర్ణంగా సమర్పించుకుని నీ హృదయాన్ని, నీ మనస్సు దేవుని మీద ఉండాలి. ధనం మీద, పేదరికం మీద, కరువు మీద, ఈ యొక్క లోకమైనటువంటి కష్టాల మీద కాదు, కానీ సమస్తాన్ని మరి ఆశీర్వాదకరంగా మార్చగలిగినటువంటి దేవుణ్ణి మనము గణపరచాలి. ఆయన మీద మనం మనసు ఉంచు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి కృపలో మనల్ని అందరినీ వర్ధిల్లింప చేయనుగాక. ఆమేన్. Praise the Lord.